ఎందుకు ఇంకా? మహేంద్ర పూలు తీసుకోవు, ఆడ ఉండాయిగా, తీసుకోపో మరి, వెళ్ళు తీసుకోపో. అరే 2 మూరలు తీసుకో, 2 మూరలు ఏనాయి. సాహస్ బాబుది మీషోలో రాజకుమారి బట్టలు ఆర్డర్ చేసింది మాట, ఇంకో దానికి సంబంధించింది తీసుకున్నాను సాహస్ది. సాహస్దా?
సుహాస్ చేశా,
సరే ఓపెన్ చేయపో ఒకసారి చూద్దాం.
పొలావ్ చేసా.
సాహస్దా అంటే నేను సాహస్దా అనుకుంటున్నారు అది.
4-5 ఆర్డర్ చేసా.
అవునా? ఒకసారి కాంబో ఆర్డర్ చేస్తే ఒక 500కు వచ్చేదే ఇది 153 రూపాయలు అంట. ఇది కాంబోగా ఆర్డర్ చేసినట్టయితే 600కు 700కు.
కాంబోయి క్లాత్ చూసిన, అది వరకు తీసుకున్న వాళ్ళే సిల్క్ గుడ్డాలు ఉన్నాయి.
కాటనేనా?
బన్నీ క్లాత్,
బన్నీ క్లాత్లో కాటన్ ఉండిద్ది, అన్నీ ఉంటాయి, సిల్క్ ఉంటాయి.
కాటనే, కాటన్ కాటన్. వెళ్ళు అంటే మీకు ఇష్టం కదా.
మెత్తకుంది గుడ్డ. ఈ క్యాప్ మంకీ క్యాప్ కూడా వచ్చింది ఇక.
క్యాబ్ క్యాబ్
హ్యాండ్స్ లేవేంది మళ్ళీ?
హ్యాండ్స్లో కావాలి మామూలుగా ఫ్యాషన్. ఏంది ఫీలింగ్? లవ్
అయ్యి లవ్ మామానా?
మామ
మామ, I love మామ.
మా తమ్ముడు బాగుంది కదా.
నెక్కరదే. సర్లే పక్కన పెట్టి రేపు డ్రెస్, రేపు స్నానం సాయంత్రం స్నానం చేసి వేయి మరి, ఎలా ఉండిద్దో.
సాయంత్రం వేస్తా. క్యాబ్ బాగుంది కదా.
సరే నీ వంటలు ఎంతవరకు వచ్చినాయి?
సరే బా, పొలావ్ అయింది, పొలావ్ అయింది బావా, కొబ్బరి పొలావ్.
ఏంటి అప్పుడే చేసావా
పొయ్యి మీద కట్టె పొయ్యి మీద పెట్టేసా, ఎసురు కాగుతా ఉన్నా.
కొబ్బరి పలావా? ఓకే
చికెన్ వేస్తున్నాను, లేట్ అయిపోతుంది, ఉడకబెట్టేసాను.
ఓకే తొందరగానే మరి మేము ఇంకా మహేంద్ర రెడీ అయితే అమ్మని మేము కేక్ తెచ్చుకుంటాం మరి. వస్తా వస్తా నైట్ కొట్టలేదు, ఇంకో గంట రామందలే కానీ
సరే, నైటీలు కొట్టలేదా? ఎప్పుడు కుట్టిద్దంట? సరే, కేక్ వెళ్తారు కదా,
అంత దూరం వెళ్తేనే తీసుకొస్తాను, లేకపోతే రేపు పోయి తీసుకొస్తాను, సరేనా?
ఇంకెందుకు పనిలో పని తీసుకోవాలి.
ఆహా.
నీకంతే అప్పటికప్పుడు అయిపోవాలి.
అంతేగా.
ఓకేనండి, మహేంద్ర బాబు మ్యారేజ్ వెడ్డింగ్కి అయితే పైనుండి అక్షంతలు కురిసినాయి మాట. అక్షంతలు ఏంటి అనుకుంటున్నారా? వర్షాల చినుకులు మాట. ఇప్పుడు దాకా కురిసి చల్లగా ఉంది వాతావరణం. రోడ్డు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, వ్యూ మాత్రం చాలా బాగుంది. చల్ల చల్లని అయితే ఇంకా వర్షం చినుకులు అయితే అక్షంతలాగా కురిసిపోయినాయి. ఏమంటావు మహేందర్, అంతేనా? ఏం డల్గున్నా?
అవును.
హ్యాపీగా ఉంటారా ఈరోజు మ్యారేజ్ డేరా? ఏమంటావు? ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? చెప్పు, ఏమైంది? మహేంద్ర బాబు ఒక హీరోలా తయారైపోయింది కదా. షర్ట్ ఎలాగుంది? అది బాగా మావాడు వైట్, షర్ట్ వైట్. ఏమంటావు? ఒకసారి దిగు, ఒక స్టిల్ దిగుదాం. ఇక్కడ లొకేషన్ బాగుంది. ఇక్కడైతే డైలీ పొరపిల్లలు కానీ కపుల్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వచ్చి ఇక్కడ వాతావరణం అంతా చాలా బాగుంటుంది కదా. చల్లగా కాసేపు కూర్చొని మనసు చెప్పి మాట్లాడుకోవడానికైనా. లైట్లు తీసేస్తున్నారు అప్పుడే. ఇంకండి మహేందర్, నీ స్టిల్ దిగుదాం అంటే లైట్లు మెల్లమెల్ల తీసేస్తున్నారులే కానీ మనం వెళ్ళిపోదాం. జీన్స్ ప్యాంటు షర్టు సూపర్గా ఉంది. బయలుదేరదాం మరి ఇంకా. రాజకుమారి ఏమో తన చెల్లెల్ని అంటే దీవెనాన్ని రెడీ చేస్తా ఉంది. నా తమ్మునేమో ఇంక నేను రెడీ చేసేసాను. ఎక్కడికి వెళ్తున్నావు ఏంది అదని చెప్పు.
కేక్
ఎన్ని కేజీలు
2 కేజీ, 2 కేజీ ఇంకంతే.
ఇంకా అవేనా ఇంకేమైనా తేవాలా? మర్చిపోయావా? నువ్వు డల్లుగా మాట్లాడుతున్నప్పుడు నేను డల్లుగా మాట్లాడాను. ఏమైంది చెప్పు. ఏం కాదు. నాకు అర్థమైంది, చిన్నమ్మనం బాబాయ్ రాలేదనా? వాళ్ళు ఉన్నట్టయితే బాగుండేది. ఏకైక జ్యేష్ఠ పుత్రుడు మహేంద్ర. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న ఇలాంటి సమయంలో దగ్గర ఉండేది బాగుండేది. అది కాక ఫస్ట్ యానివర్సరీ. ఫోన్లో మాట్లాడావు ఇప్పుడు దాకా?
నేను
చిన్నమ్మతో బాబాయ్తో మాట్లాడలేదా?
నేను సాయంత్రం మాట్లాడాను, ఒక గంటలో మాట్లాడాను.
సరే, వాళ్ళు రాపోయిన ఫోన్ అన్న మాట్లాడే కదా. ఇప్పుడు హ్యాపీనెస్తో ఉండాల్సిన సమయం రా నువ్వు నీ భార్య. ఓకేనా? హ్యాపీగా ఉండండి. త్వరగా వెళ్ళి కేక్ తీసుకొని థమ్స్అప్ తీసుకొని వచ్చేద్దాం, సరేనా? మిమ్మల్ని హ్యాపీనెస్ చేయడానికి మిమ్మల్ని ఇంకా సంతోషంగా ఉంచాలని చెప్పేసి మేము ఇంతవరకు ఇంకా రెడీ అవ్వలేదు. నేను రెడీ అవ్వలేదు, మీ వదిన కూడా రెడీ అవ్వలేదుగా. సర్లే మాది కాదులే, ఏ వారం ముందు మీరు హ్యాపీగా ఉంటే చాలు, సరేనా? త్వరగా వెళ్ళి మరి తీసుకుందాం, ఓకేనా? మీ వదిన ఇప్పుడు దాకా రెడీ అవ్వకపోవడానికి కారణం ఏంటో, చికెన్ అదేంటి చికెన్ కర్రీ చేసింది, తర్వాత వచ్చేసి కొబ్బరి అన్నం కూడా రెడీ చేసేసింది ఇద్దరు కలిసి. త్వరగా అవి కూడా తెచ్చేసుకుంటే జరగాల్సింది. ఎక్కడ చేసుకుందాం మరి? పార్క్లో చేసుకుందామా కటింగ్? ఇంటికాడ? సరే, ఎక్కడ ఉంటే అక్కడ చూసి చేద్దాంలే, లైటింగ్ బట్టి, ఓకేనా? ఎక్కువ ఏమైనా తాగుతావా?
వినుకొండ మెయిన్ సెంటర్లోకి వచ్చేసాం అన్నమాట. న్యూ బెంగళూరు అయ్యంగారి బేకరీ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడైతే స్వీట్ అయినా హాట్ అయినా కేక్ అయినా ఏదైనా బాగుంటుంది. అయినా తీసుకుందాం, న్యూగా లాంచ్ అయింది. త్వరగా తీసేసుకొని బయలుదేరదాము. ఇదిగోనండి ఇది మాట బేకరీ. త్వరగా వెళ్దాం పా మరి. ఏం కెమెరా క్వాలిటీ తగ్గింది, ఇప్పుడు మెరిసిపోతుంది. హాఫ్ కేజీ సరిపోద్ది కదా మీ ఇద్దరికే కదా. నచ్చినాయి. ఇంకా టోపీలు కదరే, మీకు దండలు కావాలి. దండలు తీసుకుందామా?
వద్దులేమ్మా.
ఏయ్ దండలు ఉంటే బాగుంటుందిరా బ్రో. నార్మల్ కేక్, అవి కూలింగ్ కేకా?
అది కూలింగ్ నాకు
ఇవి నార్మలా?
550.
కేజీయా? 550 స్టార్టింగా? ఇవి
ఇది 300, 350. ఎప్పటికి? 3 అవర్స్ ఉంటుందన్న.
చాక్లెట్ తీసుకుందామా? ఓకే త్వరగా తీసుకుని వెళ్దాం మరి.
12 దాకా ఉండదు కదా
కూలింగ్ కేక్ ఎందుకు ఆడిపోయినా మళ్ళీ తగ్గిపోయింది కూలింగ్. నార్మల్ తీసుకుని వెళ్దాం.
అన్న. సత్య అన్న, ఇప్పుడు కూల్ కేక్ చేయాలంటే ఎప్పుడే అన్న చేసి
ఓకే
అది కాదు ఒకటి.
అన్న, బ్లాస్టర్ ఒకటి, మ్యాజిక్ క్యాండిల్ ఒకటి, కేక్ ఒకటి.
ఏది కేక్ చూడు.
ఇదిగో చాక్లెట్ది పేరా మహేంద్ర దీవెన. అరే అది తీసుకో, ఇది ఇవ్వు కిందది.
ఎందుకన్నా
2 ఫ్లవర్లు బాగుందిరా.
సరిపోద్ది,
కేజీ అన్న
సరిపోద్ది అది.
కేజీ కావాలా అర కేజీ కావాలా?
తీసుకున్నది
హాఫ్ కేజీ సరిపోద్దా
ఇదే ఇవ్వన్నా.
అన్న? కేజీ ఎంత ఇది?
350 అన్న చాక్లెట్
350యా? అది ఇవ్వు, కేజీ తీసుకో,
ఏది
కేజీ అన్న.
ఏం కాదులే కానీ. ఏది తీసుకుంటావు అట్లా అది కింద చాక్లెట్ తీసుకుందాం బాగుంటుంది. ఓకేనా? ఇది తీసుకుందాం, క్రీమ్ ఎక్కువ ఉండిద్ది. క్రీమ్ రా. సరే త్వరగా ఏమన్నా తీసుకుని బయలుదేరదాం మరి. పోతా పోతా పూల దండలు తీసుకోదాం. ఏమంటావురా?
చేసుకో.
మీ అమ్మమ్మ నాన్న ఏం కాదులేరా, కాసేపు మమ్మల్ని అనుకో, అమ్మ నాన్న అనుకోని. ఏమంటావు? రెండే తిరిగే ఒకే ఒకే రూపం ఎట్లుంటుంది చూడు బ్రదర్స్. ఏమంటావు? త్వరగా తీసుకుని బయలుదేరదామండి. మహేంద్ర ఒక పీస్ తీసుకుందామా కేక్?
అన్న ఇది 300.
నోరూరిపోతుంది చూస్తుంటే. చాక్లేట్ క్రీమ్ తీసుకుందాం.
ఎన్నింటికి వచ్చారు?
మహేంద్ర దీవెన అన్న, మహేంద్ర దీవెన, దీవెన DIVINA.
మహేంద్ర దేవినా? స్పెల్లింగ్?
అన్న ఎన్నింటికి వచ్చాను?
ఫస్ట్ మహేంద్ర రాయ్, తర్వాత దీవెన రాయ్.
ఇప్పుడు ఎంత అయింది?
వెడ్డింగ్ది.
8:25.
9:30కి రా.
9:30 క్లోజా?
ఓకే, వెడ్డింగ్ అన్న, వెడ్డింగ్ అయినా సరే. ఇటు తిప్పు ఒకసారి. ఓకే మహేందర్ ఎలాగుంది? బాగుంది కదా? మ్యాజిక్ క్యాండిల్ ఒకటి, బ్లాస్టర్ ఒకటి. బ్లాస్టర్ ఇటు పేపర్ కవరే కాకుండా ఇమేజెస్ ఉన్నాయి చూడు, అది కవర్ అయితే కేక్ పాడైపోతుంది. సరే కేక్ చెప్పడం మర్చిపోయానండి, ఒక కూల్ కేక్ ఆర్డర్ చేస్తాను, తినరా పాడైపోతుంది.
వేరే
అంతే.
స్ప్రే కావాలా?
స్ప్రే ఒకటి
వేరే.
అన్న, ఫోన్పే చేసేసాను. తీసుకో మహేందర్, వెళ్దాం. ఓకేనండి, అన్నీ తీసుకున్నట్టే. చివరిగా దండలు కానీ, దండలు తీసుకున్నావా? పెళ్లి దండలు అవి తీసుకొని బయలుదేరదాం. సరేనండి, వినుకొండ నుంచి అయితే వచ్చేసాము. ఇంకొచ్చి కూడా ఒక అరగంట పైన అవుతుంది అమ్మని రాగానే. ఇంకా నేను సుహాస్ ఫ్రెష్ అయిపోయి, ఇంకా సుహాస్కి రాజకుమారి మీషోలో తీసుకుందన్నమాట. చాలా బాగుంది కదా, I love you మామని రాసింది దీని మీద టీషర్ట్ మీద. బాగుంది, మూతిలాగుంది టోపీ, మంకీ క్యాప్ వేసుకొని. ఇంకా రాజీ రా, టైం 9 అవుతుంది. రెడీ అయ్యావు నువ్వు? తొందరరా. వెడ్డింగ్ యానివర్సరీ మా చేసుకోలేకపోయాము, మహేంద్రది సెలబ్రేషన్ చేస్తుంటే మాది కూడా చేసుకున్నట్టు ఉంటుంది మాకు. ఏం రాజీ, అవునా కదా? అదిగో రాజీ ప్రత్యక్షం అయిపోయింది. సరే వెళ్దాం పా మరి. ఇంకా
పద పూలు దీవెన పెట్టు.
ఏంటి పూలా? సరే పిల్లని పిలు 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 తొందరగా. ఇంతకీ చేయొచ్చుగా కాడికోడికి నీకు కళ్ళ పెట్టుకు బాగుంటావు. అమ్మో నా కళ్ళు పేలిపోతున్నాయి అండి, అసలు మసలు వస్తుంది, కళ్ళు కనబడతలా.
కళ్ళజోడు పెట్టుకో.
వాయ్యో కళ్ళు పేలిపోతున్నాయి, మసలు వచ్చేసినాయి. వాయ్యో గుడ్ల గోప.
నేనా
పార్కే,
రమ్మా
పార్క్లో సెలబ్రేషన్. సాస్ బాబు కూడా కొత్త బట్టలు వేసాడు.
దాది నా పూలు పెడతా.
పార్కులో అంటే సెలబ్రేషన్ జరిగేది ఇప్పుడు. ఇటు రండి, ఇటు ఉండండి. తొందరగా కానివ్వండి అమ్మా, ఇక్కడే నడిచామయ్యేట ఉంది.
ఎవరిది?
పోదాం, వెళ్దాం పనండి. మహేంద్ర తీసుకున్నావు కేకు? మా మహేంద్ర కూడా రెడీ అయినట్టే. ఇంకేంద్రా వెళ్ళటమేగా, ఇంకా పని మరి.
అగ్గి పెట్ట అన్ని తీసుకున్నా.
అగ్గిపెట్టే, అవును అగ్గిపెట్టేదిరా రాజీ.
గ్యాస్ కాడ ఉంది, కట్టెల పొయ్యి కాడ ఉందా?
ఇంకా రాండి, వెళ్దాం రండి. ఇక్కడ ఇంటికాడ ఉన్నారు కదరా, చెప్పావా?
వాళ్ళ ఇంట్లో ఉన్నారు అబ్బాయి, పిలిచి పాలు కాడికి రమ్మని చెప్పరా.
అక్కడ పార్క్ కాడికి రమ్మను.
అగ్గిపోతే నీకెందుకు ఇంక బాండి మాయని పిలుద్దాం.
మా మీరు బాగా అడిపిలో ఉండమ్మా. ఆడ కాదు, అక్కడ పార్క్ కాడ. ఆడికే నాన్న కూడా పిలువురా. మరి రండి, మరి ఇంక రండి.
భలే ఉందా.
రండి బాబు, మీరు కూడా లేచి రండి. రండి రండి రాజీ, మా నాన్న పిలు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముందు కేకులు పెట్టాలి.
రాండి మా తొందరగా.
తర్వాత పంతులు వాడుతున్నాం. మాస్టర్ గారు వచ్చి
బాబాయ్ మన సాస్ బాబు బర్త్డే అప్పుడు మాట్లాడాక అంకుల్ ఎవరు కానీ కెమెరామ్యాన్ సూపర్గా మాట్లాడుతున్నానని చెప్పేసి అందరు బాగా నవ్వుతా నీకే క్రెడిట్ వచ్చింది, కెమెరామ్యాన్ జోక్ బాగుందని.
మా పెద్దమ్మ కూడా అడిగింది, ఆయన ఎవరు తెగ మాట్లాడుతున్నాడు అమ్మా అంట మా అమ్మతో.
రండి రండి రండి. అదే ఆ లోపల టేబుల్ అవన్నీ సెట్ చేసుకోవాలి. రండి అబ్బాయి.
ఒక రోజు డాన్స్ చేసిందిలే, ఈ సెల్లులో లాక్కున్నారు. వాళ్ళ ఒక్క రోజే 600 లైకులు కొట్టారంట. పని కాడ వేసిండు.
మా బాబాయ్ హీరో అయితే.
కానీ ఆ రోజు ఏదో 90 తగిలిచ్చింది నాకు.